ఓం శాంతి. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, జ్ఞానం యొక్క మూడవ నేత్రం సదా తెరుచుకుని ఉన్నట్లయితే సంతోషంలో రోమాలు నిక్కబూడ్చుకుంటాయి. సంతోషపు పాదరసం సదా ఎక్కి ఉంటుంది. ప్రశ్న: ఈ సమయంలో మనుషుల దృష్టి చాలా బలహీనంగా ఉంది కావున వారికి అర్థం చేయించేందుకు యుక్తి ఏమిటి? జవాబు: బాబా అంటారు, వారి కోసం మీరు ఎటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేయండంటే వారు దూరం నుండే చూసి అర్థం చేసుకోగలగాలి. ఈ సృష్టి చక్రం యొక్క చిత్రమైతే చాలా పెద్దగా ఉండాలి. ఇది అందుల ముందు అద్దం వంటిది. రెండవ ప్రశ్న: మొత్తం ప్రపంచమంతటినీ స్వచ్ఛంగా తయారు చేయడంలో మీకు సహాయకులుగా ఎవరవుతారు? జవాబు: ఈ ప్రకృతి వైపరీత్యాలు మీకు సహాయకులుగా అవుతాయి. ఈ అనంతమైన ప్రపంచాన్ని శుభ్రం చేయడం కోసం తప్పకుండా ఎవరో ఒకరు సహాయకులు కావాలి. ఓం శాంతి. తండ్రి నుండి ఒక్క క్షణంలో వారసత్వం అనగా జీవన్ముక్తి లభిస్తుంది అన్న గాయనం కూడా ఉంది. ఇతరులందరూ జీవన బంధనంలో ఉన్నారు. ఈ త్రిమూర్తి మరియు సృష్టి చక్రం యొక్క చిత్రం ఏదైతే ఉందో కేవలం అదే ముఖ్యమైనది. ఇది చాలా పెద్ద పెద్దగా ఉండాలి. అందుల కొరకైతే పెద్ద అద్దం కావాలి. తద్వారా వారు బాగా చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు అందరి దృష్టి బలహీనంగా ఉంది, బుద్ధి తక్కువగా ఉంది. బుద్ధి అని మూడవ నేత్రాన్ని అంటారు. మీ బుద్ధిలో ఇప్పుడు సంతోషం ఉంది. ఎవరికైతే సంతోషంలో రోమాలు నిక్కబొడ్చుకోవో వారు శివబాబాను స్మృతి చేయడం లేదన్నట్లే. కావున వారి జ్ఞానం యొక్క మూడవ నేత్రం కొద్దిగానే తెరుచుకుంది, మసగ్గా ఉంది అని అంటారు. ఎవరికైనా క్లుప్తంగా అర్థం చేయించాలి అని తండ్రి అర్థం చేయిస్తారు. పెద్ద పెద్ద మేళాలు మొదలైనవి జరుగుతాయి. సేవ చేయడానికి వాస్తవానికి ఒక్క చిత్రమే చాలు అని పిల్లలకు తెలుసు. సృష్టి చక్రం చిత్రమున్నా ఏం పర్వాలేదు. తండ్రి, డ్రామా మరియు కల్పవృక్షం మరియు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. బ్రహ్మ ద్వారా తండ్రి ఇచ్చే ఈ వారసత్వం లభిస్తుంది. ఇది కూడా చాలా స్పష్టంగా ఉంది.
ఈ చిత్రంలో మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇన్ని చిత్రాల అవసరమే లేదు. ఈ రెండు చిత్రాలే చాలా పెద్ద పెద్ద అక్షరాలతో ఉండాలి. అందులో మ్యాటర్ వివరణ కూడా ఉండాలి. రాబోయే వినాశనానికి ముందు జీవన్ముక్తి అనేది గాడ్ ఫాదర్ ఇచ్చిన బర్త్ రైట్, జన్మసిద్ధ అధికారం. వినాశనం కూడా తప్పకుండా జరగవలసిందే. డ్రామా ప్లాన్ అనుసారంగా తమకు తామే అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేయించాల్సిన అవసరం కూడా ఉండదు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఈ వారసత్వం లభిస్తుంది. ఇది పూర్తిగా పక్కాగా గుర్తుండాలి. కాని మాయ మీ చేత మరిపింపజేస్తుంది. సమయం గడిచిపోతూ ఉంటుంది. ఎంతో గడిచిపోయింది అన్న గాయనం కూడా ఉంది కదా. దీని అర్థం ఈ సమయానిదే. ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. స్థాపనైతే జరుగుతూనే ఉంది. వినాశనానికి ఇంకా కొద్ది సమయమే ఉంది. ఆ కొద్దిలో కూడా కొద్దిగా మాత్రమే మిగులుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచించటం జరుగుతుంది. ఇప్పుడు మేల్కోరు, చివర్లో మేల్కొంటూ ఉంటారు. కళ్ళు పెద్దగా అవుతూ ఉంటాయి. కళ్ళు అంటే ఈ నేత్రాలు కాదు, బుద్ధి నేత్రం. చిన్న చిన్న చిత్రాలతో అంతటి ఆనందం కలగదు. పెద్ద పెద్దవి తయారవుతాయి. సైన్స్ కూడా ఎంత సహాయం చేస్తుంది. వినాశనంలో తత్వాలు కూడా సహాయం చేస్తాయి. ఒక్క పైసా ఖర్చు లేకుండా మీకవి ఎంత సహాయం చేస్తాయి. మీకోసం అవి పూర్తిగా శుభ్రం చేసేస్తాయి. ఇది పూర్తిగా చీచీ ప్రపంచము. అజ్మేర్లో స్వర్గం యొక్క స్మృతి చిహ్నం ఉంది. ఇక్కడ దిల్వాడా మందిరంలో స్థాపన యొక్క స్మృతి చిహ్నం ఉంది. కానీ ఏమైనా అర్థం చేసుకోగలరా? ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. వినాశనమైపోతుందని మాకు తెలీదు, అది అర్థం కావడం లేదు అని మనుషులు అంటారు. పులి వచ్చింది అని ఒక కథ ఉంది కదా. పులొచ్చింది పులొచ్చింది అని అనేవాడు ఇక వారు నమ్మేవారు కాదు. ఒకరోజు అదొచ్చి ఆవులను తినేసింది. మీరు కూడా అంటూ ఉంటారు, ఈ పాత ప్రపంచం ఇక పోనున్నది, ఎంతో గడిచిపోయింది, కొద్దిగానే మిగిలి ఉంది అని. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఆత్మే ధారణ చేస్తుంది. తండ్రి ఆత్మలో కూడా జ్ఞానం ఉంది. వారెప్పుడైతే శరీరాన్ని ధారణ చేస్తారో అప్పుడు జ్ఞానాన్ని ఇస్తారు. తప్పకుండా వారిలో జ్ఞానం ఉంది కావుననే వారిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వారికి మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు.
స్వయం గురించైతే తెలుసు కదా. అంతేకాక సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అన్న జ్ఞానం కూడా ఉంది. అందుకే ఇంగ్లీష్లో నాలెడ్జ్ఫుల్ అన్న పదం చాలా బాగుంది. వారు మనుష్య సృష్టిరూపీ వృక్షం యొక్క బీజరూపుడు కావున వారికి మొత్తం జ్ఞానం ఉంది. మీకిది నంబర్వార్ పురుషార్థానుసారంగా తెలుసు. శివబాబా ఉన్నదే నాలెడ్జ్ఫుల్గా. ఇది బుద్ధిలో బాగా ఉండాలి. అందరి బుద్ధిలోనూ ఏకరసంగా ధారణ జరుగుతుందని కాదు. పాయింట్లు రాస్తూ ఉంటారు, కానీ ధారణేమీ లేదు. నామమాత్రంగా రాస్తారు, కానీ ఎవ్వరికీ చెప్పలేరు. కేవలం కాగితానికే చెప్తూ ఉంటారు. ఆ కాగితం ఏం చేస్తుంది? కాగితం ద్వారానైతే ఎవరూ అర్థం చేసుకోరు. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇది చాలా గొప్ప జ్ఞానం కావున అక్షరాలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉండాలి. పెద్ద పెద్ద చిత్రాలను చూసి మనుషులు ఇందులో తప్పకుండా ఏదో సారం ఉంది అని భావిస్తారు. స్థాపన మరియు వినాశనం అని కూడా రాయబడి ఉంది. రాజధాని యొక్క స్థాపన అనేది గాడ్ ఫాదర్లీ బర్త్ రైట్, భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారం. జీవన్ముక్తి అనేది పిల్లలు ప్రతి ఒక్కరి హక్కు. కావున పిల్లలకు బుద్ధి నడవాలి. అందరూ జీవన బంధనంలో ఉన్నారు. వీరిని జీవన బంధనం నుండి జీవన్ముక్తిలోకి ఎలా తీసుకువెళ్ళాలి అని. మొదట శాంతిధామంలోకి వెళ్తారు, ఆ తర్వాత సుఖధామంలోకి. సుఖధామాన్ని జీవన్ముక్తి అని అంటారు. ఈ చిత్రాలు విశేషంగా పెద్ద పెద్దవి తయారవ్వాలి. ఇవి ముఖ్యమైన చిత్రాలు కదా. చాలా పెద్ద పెద్ద అక్షరాలున్నట్లయితే మనుషులంటారు, బీకేలు ఇంత పెద్ద చిత్రాలను తయారు చేశారు, తప్పకుండా ఏదో జ్ఞానం ఉంది. కావున అక్కడక్కడ మీవి కూడా పెద్ద పెద్ద చిత్రాలు పెట్టి ఉన్నట్లయితే ఇవేంటి అని అడుగుతారు. అప్పుడు మీరు ఇలా చెప్పండి, ఇంత పెద్ద చిత్రాలను మీరు అర్థం చేసుకునేందుకే తయారు చేశాము. ఇందులో స్పష్టంగా రాయబడి ఉంది. వారికి అనంతమైన వారసత్వం ఉండేది, అది నిన్నటి విషయమే. ఈ రోజు అది లేదు. ఎందుకంటే ఎనభై నాలుగు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందకు వచ్చేశారు. సతో ప్రధానుల నుండి తమో ప్రధానులుగా అవ్వాల్సిందే. ఇది జ్ఞానం మరియు భక్తి, పూజ్యులు మరియు పూజారుల ఆట కదా. సగం సగంగా మొత్తం ఆటంతా తయారై ఉంది. కావున ఇటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేసే ధైర్యం కావాలి. సేవ యొక్క అభిరుచి కూడా కావాలి. ఢిల్లీలోనైతే మూల మూలల్లో సేవ చేయాలి.
మేళాలు మొదలైన వాటికైతే ఎంతో మంది వెళ్తారు. అక్కడ మీకు ఈ చిత్రాలే ఉపయోగపడతాయి. త్రిమూర్తి సృష్టి చక్రం ఇది ముఖ్యమైన చిత్రం. ఇది చాలా మంచి చిత్రం. అందుల ముందు అద్దం వంటిది. అందులను చదివించడం జరుగుతుంది. చదివేదైతే ఆత్మే కదా. కాని ఆత్మకు ఇంద్రియాలు చిన్నగా ఉన్నప్పుడు వారికి చదివించేందుకు చిత్రాలు మొదలైన వాటిని చూపించడం జరుగుతుంది. కాస్త ఎదిగాక ప్రపంచ పటాన్ని చూపిస్తారు. ఆ తర్వాత ఆ పటమంతా బుద్ధిలో ఉంటుంది. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం ఈ డ్రామా చక్రం అంతా ఉంది. ఎన్ని ధర్మాలున్నాయి, అవి ఏ విధంగా నంబర్వారుగా వస్తాయి, మళ్ళీ ఎలా వెళ్ళిపోతాయి అన్నది బుద్ధిలో ఉంది. అక్కడైతే కేవలం ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మమే ఉంటుంది. దానినే స్వర్గం, హెవెన్ అని అంటారు. తండ్రితో యోగాన్ని జోడించడం ద్వారా ఆత్మ పతితం నుండి పావనంగా అయిపోతుంది. భారత్ యొక్క ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. యోగం అనగా స్మృతి. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి అని తండ్రి కూడా అంటారు. ఇలా చెప్పాల్సి ఉంటుంది. లౌకిక తండ్రికి నన్ను స్మృతి చేయండి అని చెప్పవలసిన అవసరం ఉండదు. పిల్లలు తమంతట తామే అమ్మా నాన్న అని అంటూ ఉంటారు. వారు లౌకిక మాతాపితలు, వీరు పారలౌకికమైన వారు. మీ కృప ద్వారా అపారమైన సుఖాలను పొందుతాము అని వీరి గురించి గాయనముంది. ఎవరికైతే దుఃఖం ఉంటుందో వారే గానం చేస్తారు. సుఖంలోనైతే ఇలా అనవలసిన అవసరమే ఉండదు. ఎప్పుడైతే దుఃఖంలో ఉంటారో అప్పుడు పిలుస్తారు. వీరు మాతా పిత అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. రోజు రోజుకు మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను అని తండ్రి అంటారు కదా. మాతా పిత అని ఎవరినంటారో ఇంతకు ముందేమైనా తెలుసా? పిత అని వారినే అంటారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. తల్లి కూడా కావాలి కదా, ఎందుకంటే పిల్లలను దత్తత తీసుకోవాలి. ఈ విషయం ఎవరి ధ్యాసలోకి రాదు. బాబా గడియ గడియ చెప్తారు, మధురాతి మధురమైన పిల్లలు, తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. లక్ష్యం లభించిన తర్వాత ఇక ఎక్కడికైనా వెళ్ళండి, విదేశాలకైనా వెళ్ళండి. ఏడు రోజుల కోర్స్ చేస్తే చాలు. తండ్రి నుండైతే వారసత్వాన్ని తీసుకోవాల్సిందే. స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది, స్వర్గాధిపతులుగా అవుతారు.
ఈ లక్ష్యమైతే బుద్ధిలో ఉంది కావున ఇక ఎక్కడికైనా వెళ్ళండి. గీతకు సంబంధించిన మొత్తం జ్ఞానమంతా ఈ బ్యాడ్జ్లో ఉంది. ఏం చేయాలి అని ఎవరిని అడగవలసిన అవసరం కూడా ఉండదు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలంటే తప్పకుండా తండ్రిని స్మృతి చేయాలి. మీరు ఈ వారసత్వాన్ని తండ్రి నుండి అనేకసార్లు తీసుకున్నారు. డ్రామా చక్రం రిపీట్ అవుతూ ఉంటుంది కదా. అనేకసార్లు మీరు టీచర్ ద్వారా చదువుకుని ఏదో ఒక పదవిని ప్రాప్తి చేసుకుంటారు. చదువులో బుద్ధియోగం టీచర్తో జోడింపబడి ఉంటుంది కదా. పరీక్ష చిన్నదైనా లేక పెద్దదైనా చదివేదైతే ఆత్మే కదా. ఇతని ఆత్మ కూడా చదువుతుంది. టీచర్ను మరియు మీ లక్ష్యం ఉద్దేశాన్ని స్మృతి చేయాలి. సృష్టి చక్రాన్ని కూడా బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎంతగా ధారణ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాగా స్మృతి చేస్తూ ఉంటే ఇక ఇక్కడకు రావాల్సిన అవసరం కూడా ఏముంది? అయినా కానీ వస్తూ ఉంటారు. ఇంతటి ఉన్నతమైన తండ్రి ఎవరి నుండైతే ఇంతటి అనంతమైన వారసత్వం లభిస్తుందో వారిని కలుసుకుంటాము అని వస్తారు. మంత్రాన్ని తీసుకుని అందరూ వస్తారు. మీకైతే చాలా భారీ మంత్రం లభిస్తుంది. జ్ఞానం మొత్తం మీ బుద్ధిలో బాగా ఉంది. వినాశీ సంపాదన వెనక సమయాన్ని ఎక్కువగా వృధా చేసుకోకూడదు అని పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. అదంతా మట్టిలో కలిసిపోతుంది. తండ్రికేమైనా కావాలా? ఏమీ అవసరం లేదు. ఏవైనా ఖర్చులు మొదలైనవి చేసినా అది మీకోసమే చేసుకుంటారు. ఇందులో పైసా ఖర్చు కూడా లేదు. యుద్ధం కోసం బాంబులు లేక ట్యాంకులు మొదలైన వాటిని కొనేదేమీ లేదు. ఇక్కడ అదేమీ లేదు. మీరు యుద్ధం చేస్తూ కూడా మొత్తం ప్రపంచమంతటి నుండి గుప్తంగా ఉన్నారు. మీ యుద్ధం ఎలా ఉందో చూడండి. దీనిని యోగ బలమని అంటారు. ఇదంతా గుప్తమైన విషయము. ఇందులో ఎవరిని హతమార్చే అవసరమే లేదు. మీరు కేవలం తండ్రిని స్మృతి చేయాలి. వీరందరి మృత్యువు డ్రామాలో రచింపబడి ఉంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీరు యోగ బలాన్ని జమ చేసుకునేందుకు ఈ చదువును చదువుతారు. చదువు పూర్తయ్యాక కొత్త ప్రపంచంలో ప్రారబ్ధం కావాలి. పాత ప్రపంచం యొక్క వినాశనం కొరకే ఈ ప్రకృతి వైపరీత్యాలున్నాయి.
తమ కులం యొక్క వినాశనాన్ని ఎలా చేసుకుంటారో అన్న గాయనం కూడా ఉంది కదా. ఇది ఎంత పెద్ద కులం! అందులో మొత్తం యూరోప్ అంతా వచ్చేస్తుంది. ఈ భారత్ అయితే వేరుగా ఒక మూలలో ఉంది. మిగిలినవన్నీ అంతమైపోనున్నాయి. యోగబలం ద్వారా మీరు మొత్తం విశ్వమంతటిపైన విజయాన్ని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణ వలె పవిత్రంగా కూడా అవ్వాలి. అక్కడ అశుద్ధమైన దృష్టే లేదు. మున్ముందు మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. తమ దేశానికి సమీపంగా వస్తున్న కొద్దీ వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఇక మేం మా ఇంటికి సమీపంగా వచ్చేశాము అన్న సంతోషం కలుగుతుంది. మీరు కూడా ఇంటికి వెళ్తున్నారు. ఆ తర్వాత మీ సుఖధామంలోకి వస్తారు. ఇంకా కొద్ది సమయమే ఉంది. స్వర్గం నుండి వీడ్కోలు తీసుకుని ఎంత సమయమైంది. ఇప్పుడు మళ్ళీ స్వర్గం సమీపంగా వస్తుంది. మీ బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. అది నిరాకారి లోకం. దానిని బ్రహ్మాండమని కూడా అంటారు. మనం అక్కడి నివాసులము. ఇక్కడ ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించాము. ఇప్పుడిక మనం వెళ్తాము. పిల్లలైన మీరు ఆల్రౌండర్లు. ప్రారంభం నుండి మొదలుకొని పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఆలస్యంగా వచ్చేవారిని ఆల్రౌండర్ అని అనరు. మాక్సిమం మరియు మినిమం ఎన్ని జన్మలు తీసుకుంటారు అనేది తండ్రి అర్థం చేయించారు. ఒక్క జన్మ తీసుకునేవారు కూడా ఉంటారు. చివర్లో అందరూ తిరిగి వెళ్ళిపోతారు. నాటకం పూర్తవుతూనే ఆట అంతమైపోతుంది. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేయండి. తద్వారా అంతిమ స్థితిని బట్టి గతి ఏర్పడుతుంది. తండ్రి వద్దకు పరంధామంలోకి వెళ్ళిపోతారు. దానిని ముక్తిధామం, శాంతిధామం అని అంటారు. ఆ తర్వాత సుఖధామం. ఇది దుఃఖధామం. పైనుండి ప్రతి ఒక్కరూ సతో ప్రధానంగా వస్తారు. ఆ తర్వాత సతో రజో తమోలలోకి వస్తారు. ఒక్క జన్మే ఉన్నా అందులో కూడా ఈ నాలుగు స్థితులను పొందుతారు. తండ్రి కూర్చుని పిల్లలకు ఎంత చక్కగా అర్థం చేయిస్తారు. అయినా కాని స్మృతి చెయ్యరు. తండ్రిని మర్చిపోతారు. నంబర్వారుగా అయితే ఉన్నారు కదా. నంబర్వార్ పురుషార్థానుసారంగా రుద్రమాల తయారవుతుందని పిల్లలకు తెలుసు. ఈ రుద్రమాల కోట్లాది మందిది. ఇది అనంతమైన విశ్వం యొక్క మాల. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. ఇరువురి ఇంటి పేరును చూడండి.
ఇది ప్రజాపిత బ్రహ్మ యొక్క పేరు. మళ్లీ అర్ధకల్పం రావణుడు వస్తాడు. దేవతా ధర్మం, ఆ తర్వాత ఇస్లాం ధర్మం. ఆదం బీబీలను కూడా తలుచుకుంటారు. అలాగే ప్యారడైజ్ను కూడా తలుచుకుంటారు. భారత్ ప్యారడైజ్గా స్వర్గంగా ఉండేది. పిల్లలకు సంతోషమైతే ఎంతో కలగాలి. అనంతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన భగవంతుడు ఉన్నతోన్నతంగా చదివిస్తారు. ఉన్నతోన్నతమైన పదవి లభిస్తుంది. అందరికన్నా ఉన్నతోన్నతమైన టీచర్ తండ్రే. వారు టీచర్ కూడా మరియు తమతో పాటు తీసుకువెళ్తారు కావున సద్గురు కూడా. ఇటువంటి తండ్రి ఎందుకు గుర్తుండరు? సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉండాలి. కాని ఇది యుద్ధ మైదానం. మాయ నిలవనివ్వదు. గడియ గడియ పడిపోతూ ఉంటారు. తండ్రి అయితే అంటారు, పిల్లలు స్మృతి ద్వారానే మీరు మాయాజీతులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి ఏదైతే నేర్పిస్తారో దానిని అమలులోకి తీసుకురావాలి. కేవలం కాగితంపై నోట్ చేసుకోవడం కాదు. వినాశనం కన్నా ముందే జీవన బంధనం నుండి జీవన్ముక్త పదవిని ప్రాప్తి చేసుకోవాలి. రెండవ పాయింట్, మీ సమయాన్ని వినాశీ సంపాదన వెనుక ఎక్కువగా వృధా చేసుకోకూడదు. ఎందుకంటే ఇదంతా మట్టిలో కలిసిపోనున్నది. అందుకే అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోవాలి మరియు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. వరదానము, యోగబలం ద్వారా మాయాశక్తిపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే సదా విజయీ భవ. జ్ఞానబలం మరియు యోగబలం అన్నింటికన్నా శ్రేష్టమైన బలాలు. ఏ విధంగా సైన్స్ బలం అంధకారంపై విజయాన్ని పొంది ప్రకాశాన్ని ఇస్తుందో, అదేవిధంగా యోగ బలం సదా కొరకు మాయపై విజయాన్ని ప్రాప్తింపజేసి విజయులుగా చేస్తుంది. యోగ బలం ఎంతటి శ్రేష్ఠ బలమంటే మాయాశక్తి దీని ముందు అసలేమీ కాదు. యోగ బలం కల ఆత్మలు స్వప్నంలో కూడా మాయతో ఓడిపోలేరు. స్వప్నంలో కూడా ఎటువంటి బలహీనత రాదు. ఇటువంటి విజయ తిలకం మీ మస్తకంపై దిద్దబడి ఉంది. స్లోగన్: నంబర్ వన్లోకి రావాలంటే వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేయండి. ఓం శాంతి.